అద్దో అద్దో అద్దో
పెట్టినారా? కొత్త బండ్లేనా ఇవి?
కొత్తవే మంచివి. ఆ ఎక్కువ చూసి చెప్పింది.
ఏ ఎవరో అంటూ పెట్టినారో అవి దీనికి అంటుకొని పోతున్నాయి.
ఆ చెత్త అంటు పెట్టినారు పాపం.
ఆ చెత్త
ఆ బండి వాళ్ళు లేరే.
అదే చెట్ల కింద పెట్టినారు. ఆ చెట్టు చెట్ల
రెండు బండ్లు బా మంచివి చూసిన నేను.
బైకులు తీసుకొచ్చిందో బాగుంది. పాపం బండ్లు కొనాలంటే అరవై డెబ్బై వేలు కావాలి.
పాపం
నలభై రూపాయలు కానీ ఆ బండి రావే.
ఎవరో వేస్ట్ నా పోయి పోదాన్రా. ఎందుకు వచ్చి సామాయి పోదాన్ రాపా.
ఎవరు బండ్లు?
పోదాన్ రాపా. పేలుతాయా
మోటార్ సైకిల్ బైక్ ఇంకా
బాబా? పోదాన్ రబ్బా, పేలుతున్నాయి అవి.
ఆ పక్కన పట్టుకుందాం. ఫోన్ చేసి అడగొచ్చు కదా.
ఏమో పా కానాలో.
దీని కిందనా ఇది పెట్రోల్ ఉండేది లోపల అని అర్థం కాదు.
ఓయబ్బా పాపం బండిలు ఎవరో పేలినాయిలే.
ఏ పని చేస్తాందో లేదో
ఏమో పా తండ్రోయ్, మనం ఇంటికి పోదాం. ముందే పెట్రోల్ బంక్ కాడ అవి పెట్రోల్ అంతా అంటుకుంటే.
ఇది పని చేస్తుందా?
ఇంటికైతే వచ్చినామండి. బాగా అక్కడ చెత్త ఉన్నది. చెత్త అంటియడం వల్ల చెత్త కాలుకుంటూ వచ్చి చెట్టు కింద బండిలు రెండు బైక్స్ మంచి బండ్లే అవి, మంచిగా ఉన్నాయి నీట్గా. అంటే పాతవి ఏం కాదు, కొత్త బండ్లే, మరీ కొత్తవి కాదు పాతవి కాదు, మంచిగా ఉన్నాయి బైక్స్ అయితే. అవి చెట్టు కింద పెట్టినారు. అట్లా చెట్టు కింద పెట్టడం వల్ల అవి ఏం పచ్చి చెట్లు ఏం కాదు, మంచి ఒట్టిగా చెత్తతో కూడుకున్నటువంటి చెత్త చెట్లు ఆ బైక్స్ పెట్టడం వల్ల చెత్త అంటియడం వల్ల ఆ కాలుకుంటూ వచ్చి కాలుకుంటూ వచ్చి బండి దగ్గరికి అయితే వచ్చినది. చెట్ ఆ మంట ఇప్పుడు మామూలుగా నంద్యాలలో ఎంత వేడిందంటే నలభై డిగ్రీలు ఏముంది. అంత వేడికి ఆ బైక్లో ఆ చెత్త అంటియడం వల్ల అంత వేడికి అవి ఫస్ట్ టైర్ ఒక బండి కాలింది. ఒక బండి టైర్ అంటుకున్న వల్ల వేరే వాళ్ళు పోయినారు. అంత వేడికి పొయ్యి ఆఫ్ చేద్దాం అనే లోపే ఆ మనిషి ఆ వేడికి తట్టుకోలేక వెనక్కి వచ్చేసినాడు. రెండోది ఫస్ట్ది అంటుకొని పెద్ద మంట అయ్యి పక్కనే ఇంకోటింది, ఆ రెండోది కూడా అంటుకొనేసింది. పాపం ఎవరో పాపం బండి వాళ్ళు అయితే అక్కడ లేరు, ఎక్కడ వెళ్ళినారో. మళ్ళీ బండి బైక్స్ అయితే అక్కడ ఉన్నాయి. మేము పెట్రోల్ బంకు దగ్గర పెట్రోల్ ఒప్పించుకొని కానీ వెళ్ళాము. మా నాకు చాలా భయం వేసింది, పెట్రోల్ బంక్ దగ్గర కొంచెమే దగ్గరలోనే అంత మంటలు వచ్చేసినాయి. వాళ్ళే పెట్రోల్ బంక్ వాళ్ళే భయపెడుతున్నారు, పరుగులు తీస్తున్నారు, పక్కకు పోతున్నారు. పెట్రోల్ బంక్ దగ్గర అలాంటి మంటలు చెలరేగ చెలరేగడం అనేది కొంచెం భయం వేస్తుంది ఎవరికైనా. ఎందుకంటే పెట్రోల్ అనేది ఎక్కువ మంట ఉండడం వల్ల అవి కూడా అంటుకుంటే నాకైతే చాలా భయం వేసి ఇంకా మేము పెట్రోల్ కూడా వేయించుకోలేదు, వెంటనే ఇంటికి వచ్చేసినాము. ఆ సంఘటన ఈరోజు కొంచెం బాధేసింది నాకైతే. మంచి కొత్త బైక్స్ వాళ్ళు ఆ బైక్ తరపున వాళ్ళు పాపం చాలా బాధపడింటారు. వాళ్ళకి నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు ఇప్పుడు? అంటు పెట్టిన వాళ్ళే చెల్లించాలా న్యాయంగా అయితే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు అంటు పెట్టేసినారు, వెళ్ళిపోయినారు. పక్కన పెట్రోల్ బంక్ నేను చూసుకోవాలి కదా కొంచెమన్నా. అదండి వీడియో. నేను అసలు అంత కండిషన్లో కూడా కొంచెం వీడియో తీసినాను, కొంచెం బాధేసింది. సొమ్ము ఎవరిదైనా డబ్బులు పెట్టి కొనుక్కొని ఉంటారు కదా, కొంచెం నాకు బాధేసి వీడియో కొంచెం తీసినాను అక్కడ. తర్వాత ఇంకా వచ్చేసినాము, ఆ చోట ఉండలేదు. ఎందుకు పెట్రోల్ బంక్ దగ్గర ఆ మంటలు పుట్టడం నాకు ఎక్కువ భయం వేసి ఇంకా వచ్చేసినామండి. ఇదండి నంద్యాలలో ఈ సంఘటన జరి జరిగింది ఈరోజు. ఎవరివైనా ఒక వాహనం కానీ ఎవరివైనా ఒక సొమ్ము అలా వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ అది వేరు, మంటల్లో ఎవరికి లేకుండా కాలిపోవడం అంటే కొంచెం బాధ అవుతుంది. ఇదండి ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే అక్కడ కొంచెం వీడియో తీసినాను. ఇదే ఇంకా ఈరోజు ఈ వీడియో ఈరోజు అట జరిగిపోయిందని ఇంకా నేను వీడియో తీసి పెడుతున్నా. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. ఏమో పాతండ్రోయ్
చెత్త అంటే పెట్టినారు చెత్తకు అది ఒకదాని ఒకటి అంటుకున్నాయి. ఇవన్నీ తీయాలట అప్పుడు.
పాపం కదా. అయినా భలే ఆ టైర్లు అంత వేడికి ముందర ఉండడం వల్ల అంటుకున్నాయి. ఫస్ట్ టైర్లు అంటుకున్నాయి. ఆ యొక్క చూసి చెప్పడం మేలైంది, అయినా ఆర్పలేకపోయినారులే.